హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఒక కిలో స్వీట్లు అనేటివి సిద్ధపరచుకో, గుడ్ న్యూస్ వినబోతున్నావు, నక్క తోక తొక్కినట్లే. నువ్వు ఎక్కడున్నా సరే ఈ వీడియోను కూడా ఎక్కడా కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూడు తల్లి, ఈ వీడియోను ఓపెన్ చేసి చూడు తల్లి అని చెప్పేసి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించారండి, మన ముందుకు వచ్చారు. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసాలు ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇక బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఒక కిలో నువ్వు కూడా స్వీట్లు సిద్ధపరచుకో, ఎందుకంటే ఒక గుడ్ న్యూస్ అనేది నువ్వు వినబోతున్నావు బిడ్డ. నిజంగా ఈ అదృష్టం అనేది దక్కాలి అంటే రాసి పెట్టి ఉండాలమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే కనుక, తల్లి నీ మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా అంటే చాలా మంచిదని తల్లి. నువ్వు ఇంత మంచిదానివి కాబట్టే నా భక్తురాలిగా నియమింపబడ్డావు. నీ మనసులో ఎప్పుడు కూడా నీ ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే అందరూ బాగుండాలి బాబా, అందులో నేను ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. కాకపోతే ఎప్పటికప్పుడు కూడా భయపడిపోతూ ఉంటావు తల్లి. ప్రతి చిన్నదానికి కూడా భయపడిపోతూ ఉంటావు. ఇదే నీలో ఉండే బలహీనత. కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు దేనికి కూడా భయపడకూడదు. ప్రతి దానికి కూడా చాలా అంటే చాలా ధైర్యంగా ఉండాలమ్మా. ఎందుకంటే నువ్వు అనుకున్న సమస్యలు, నువ్వు కోరుకున్న కోరికలు, నువ్వు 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 తప్పకుండా తీరాలని చెప్పేసి అనుకుంటున్న కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చేసి నీ కష్టాలను, కోరికలు అన్నీ కూడా గట్టెక్కించడానికి ఈ బాబా ఉన్నారు అని చెప్పి నువ్వు నమ్ముతావు కదా. నమ్ముతావు తల్లి, నాకు తెలుసు నువ్వు ఎంతో నన్ను నమ్ముతావు. ప్రతి కష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని, భారాన్ని అన్నింటినీ కూడా బాబా నువ్వే చూసుకో నాయన, అన్ని భారాలు, బరువులు, బాధ్యతలు నీకే అప్పచెప్తున్నాను, నేను ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నాను అని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా నాతో ఈ వార్తని అందిస్తూనే ఉంటావు. కాకపోతే మళ్ళీ భయం నీలో అల్లుకుంటుంది. నేను బాబాకి చెప్పాను సరే, బాబాను నమ్ముకున్నాను సరే, నిజంగా ఈ కష్టము, ఈ కోరికలు, ఈ బాధలు ఇవన్నీ కూడా తీరుతాయా? నిజంగా నేను కోరుకున్న జీవితం నాకు దక్కుతుందా అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా అనుమాన పడిపోతూ ఉంటావు. ఎందుకు తల్లి నీకింత అనుమానం? ఎందుకు? నువ్వు కోరుకున్న వాటిలో ఇప్పటికే చాలా వరకు కోరికలు నేను నేను తీర్చేశాను కదా. నీ కోరికలన్నిటివి, నీ సమస్యలన్నిటివి తీరకుండా అలాగే ఉంటున్నాయి అంటే దానికి ఏకైక కారణం ఒకటే తల్లి, నీ యొక్క కర్మ ఫలితాలు మాత్రమే. ఆ యొక్క కర్మ ఫలితాలు అనేటివి ఏ విధంగా ఉంటాయో నీ యొక్క కర్మ ఫలితాలు కూడా ఆ విధంగానే జరుగుతాయి. కాబట్టి దేనికి కూడా నిరాశ చెందకు. ఏదైతే నీకు దక్కుతుందో అదే నీ యొక్క భాగ్యం అని చెప్పి, నీ జన్మకు దక్కిన అదృష్టం అని చెప్పేసి సంతోషపడు. అయితే నిజంగా నా కోసం ఒక కిలో స్వీట్లు అనేవి తీసుకొచ్చి పెడతావా తల్లి? ఎందుకంటే ఇకపై నీ కర్మ ఫలాలన్నీ కూడా పూర్తిగా ముగిసిపోతున్నాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందమ్మా. అవును తల్లి, నేనేమి నీతో జోకులు చేయటం లేదు, నిజంగానే మాట్లాడుతున్నాను. నీ యొక్క గ్రహాల స్థితులు అన్నీ కూడా అనుకూలంగానే మారబోతున్నాయి. నీ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. కాబట్టి ఇకపై నువ్వు వినబోయే న్యూస్లన్నీ కూడా, వార్తలన్నీ కూడా కేవలం గుడ్ న్యూస్లే తల్లి. నువ్వు నీ యొక్క పనులన్నీ కూడా జరగడానికి, నీ కష్టాలు తీరడానికి, నీ కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు అనేటివి చేస్తూ ఉంటావు. చాలా కష్టపడిపోతుంటావు. పగలనక రేయనక నీ కష్టాలన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. ఒక్కదానివే గదిలో కూర్చొని ఏడ్చిన రోజులెన్నో, సంతోషంగా గడపాలని చెప్పి అనుకున్న రోజులెన్నో. అవును కదా, ఎన్నిసార్లు నా నామాన్ని జపిస్తూ ఉంటావు బిడ్డా. నువ్వు ఇన్నిసార్లు నా నామాన్ని జపిస్తున్నావు కాబట్టే నీ మంచి చెడు, దుఃఖం, బాధ అన్నింటినీ కూడా ఆలకిస్తూ ఉండి నీ కోరికలన్నీ కూడా తీర్చడానికే ఈరోజు నీ ముందుకు వచ్చి నిన్ను స్వీట్లు సిద్ధపరచుకో అని చెప్పి చెప్తున్నాను తల్లి. ఎందుకంటే తల్లి, నువ్వు ఒక్కొక్క చిన్న మాట చెప్పాలి, జాగ్రత్తగా విను. నువ్వు అందరినీ బాగుండాలి అని చెప్పి అనుకుంటావు, అందరూ బాగుండాలి అనుకుంటావు, అందులో నేను కూడా ఉండాలి అని అని చెప్పి అనుకుంటావు. ఇది ఏ మాత్రం కూడా తప్పే తప్పు కాదు తల్లి. కానీ అందరినీ కూడా ఎందుకమ్మా అంత గుడ్డిగా నమ్మేస్తావు? ఇప్పటి వరకు నీ ఎదుగుదలను చూసి నువ్వు ఏదైనా కానీ ఒక పని చేస్తుంటే ఆ పనిలో నీకు ధనం వస్తుంది అని చెప్పి ఆ ధనం తీసుకొని నువ్వు పొగరుపోతున్నావు అని చెప్పి ఎవరైతే ఇప్పటి వరకు నీ యొక్క ఎదుగుదలను చూడలేని నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి పంజాలను బతుకుతూ ఉన్నావు. వారితో శభాష్ అని చెప్పించుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు అనేటివి చేస్తున్నావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, ఎందుకంటే ఎప్పుడైనా కానీ కడుపులో లేని శ్రద్ధ అనేది కాళ్ళ మీద పడినా కూడా రాదు. అర్థమైంది కదా? కాబట్టి కడుపులో లేని శ్రద్ధను ఒక అంటే కడుపులో లేని శ్రద్ధను నా మీద చూపించు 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 అని చెప్పి ఎవరిని కూడా అడుక్కోకూడదు. ఎందుకంటే అలా అడిగితే దానికంటే ఇంకా బుద్ధి తక్కువ పని ఇంకా మరొకటి ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇకపైన కానీ ఎవరిని ప్రేమను నువ్వు ఆశించకు, ఎవరి నుంచి కూడా దేన్ని కూడా ఆశించకు. ఒక మనిషి భూమి మీద సంతోషంగా బ్రతకాలి అంటే, ఆనందంగా ఉండాలి అంటే ఎవరి ముందు చెయ్యి చాపకూడదు అని ఈ నిజాన్ని గమనించిన వారే ప్రతిరోజు కూడా సంతోషంగా ఆనందంగా జీవితంలో గడుపుతారు. కాబట్టి ఎప్పుడు కూడా నీ పగవారు ఎవరైతే ఉన్నారో వారి గురించి నీకు ఇప్పటికీ చాలా అంటే చాలా సార్లు తెలియపరిచాను. ఎన్నిసార్లు తెలియపరిచినా కూడా నీ మనసులో నువ్వేమనుకుంటున్నావు అంటే, బాబా వాళ్ళెవరో నాకు తెలుసు, నా నాశనాన్ని కోరుకునేవారు, నా బాగోగులు కోరుకునేవారు, నేను చచ్చిపోతే నవ్వుకునేవారు, నేను కన్నీటిని పెడుతుంటే తమాషాలు చూసేవారు ఎవరో కూడా నాకు బాగా తెలుసు. కానీ ఈ సమాజంలో వారు నా వెనక ఉంటేనే నాకు విలువ వస్తుంది బాబా, వారు లేకుండా నాకు విలువ ఎలా వస్తుంది బాబా అని చెప్పి ప్రతిసారి కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు. అవునమ్మా, నువ్వు నిజంగా ఇప్పుడు మాట్లాడిన మాట వాస్తవమే కావచ్చు, కానీ అది అందరి విషయంలో కాదు అని చెప్పి గుర్తుపెట్టుకో. పదే పదే నువ్వు నలుగురిలోకి వెళ్ళినప్పుడు వారు నా వె అంటే నా వెన్నంటే ఉండి నాకు విలువ అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా. నీకు ఒక మాట చెప్పేదా, నలుగురిలోకి వెళ్ళినప్పుడు నీ విలువ కాపాడాలి అని చెప్పి అనుకునేవారు నీతో ఎందుకు పలకకుండా ఉంటారు? అలా పలకకుండా ఉంటే కూడా ఆ విలువ అనేది తీసేస్తుంది అన్నట్టే కదా అర్థం. నాలుగు గోడల మధ్య నీతో ఏ విధంగా ఎవరు ప్రవర్తిస్తున్నారో అదే నిజం అని గుర్తుపెట్టుకో. నాలుగు గోడల మధ్య ఎవరైతే నిన్ను ఒక బానిసలాగా చూస్తున్నారో అదే నలుగురిలోకి వచ్చిన తర్వాత నిన్ను ఎందుకు పనికి రావు అన్నట్టుగా నేను క్రియేట్ చేసి నలుగురు ఎదుట కూడా ఆ నీ గురించి ఉన్నవి లేనివి అన్నీ కూడా చెప్పి పుకార్లు పుట్టించి అయిన వారందరిలో కూడా నిన్ను ఒక దోషిని చేసి నిల్చోబెట్టారు. వాళ్ళందరి గురించి కూడా నీకు తెలుసు కదా. కానీ వారితోనే మాట్లాడుతున్నావు, వారితోటే నీ యొక్క జీవితాన్ని ముందుకు నెట్టుకుపోవాలని చెప్పి అనుకుంటున్నావు, వారితోటే నీ విలువ పెరుగుతుంది అని చెప్పి అనుకుంటున్నావు, వారు నీ వెన్నంటే ఉంటేనే నీకు అందము ధైర్యం అని చెప్పి అనుకుంటున్నావు. కానీ ఇలా అనుకుంటే నిజానికి నువ్వు పొరపాటు చేసినట్లే తల్లి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ నాలుగు గోడల మధ్య నీకు విలువనిచ్చి నలుగురిలో నీకు అంటే నీకు నలుగురిలో గురించి బానిసగా చెప్తున్నారు అంటే నలుగురిలో నీ గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారు. వారిని నువ్వు నాలుగు గోడల మధ్య కూడా దూరంగా పెడితేనే మంచిది తల్లి. ఎందుకంటే నీ నీ వెన్నంటే ఉంటూ నీ ఎదుగుదలను చూసి ఎప్పటికప్పుడు కూడా నిన్ను తొక్కేయాలని చూస్తున్న వారిని ఎంతవరకు క్షమిస్తున్నావో చెప్పు వెళ్ళు. రకరకాల ప్రయత్నాలు చే చేస్తున్నారు నిన్ను తొక్కేయడానికి, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు నిన్ను చెడ్డవాడిగా చేయడానికి, నిన్ను చెడ్డలానిగా చేయడానికి. వారి పప్పులనేటివి నువ్వు ఇలా అమాయకంగా ఉంటే అవి ఉడుకుతూనే ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త తల్లి. అంతేకాకుండా కొంతమంది అవకాశవాదులనే వారు నిన్ను ఏ విధంగా వాడుకుంటున్నారు అంటే గనక వారికి అవసరం వచ్చినప్పుడు వారితో మంచిగా ఉన్నట్టు, అంటే నీతో మంచిగా ఉన్నట్టుగా వారి యొక్క పనులన్నింటినీ కూడా నీ చేత చేయించుకొని, వారి యొక్క అవసరాలన్నింటినీ కూడా నీతో తీర్పించుకొని, తీరా నువ్వు మొత్తం పూర్తిగా చెప్పేంత వరకు కూడా నిన్ను వాడుకొని తర్వాత నువ్వు చేసింది ఏదీ లేదు, అంతా కూడా మా కష్టమే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇటువంటి అవకాశాలను అవకాశవాదులను ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితేనే నీకు ఎప్పుడైనా కానీ శుభం కలుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా కానీ అటువంటి అవకాశాల వాదులకు ఒకసారి దెబ్బ తిన్నావంటే మళ్ళీ మళ్ళీ రెండవసారి ఆ రకంగానే నువ్వు దెబ్బ మీద దెబ్బ తింటూ పోతే గనక వారికి నువ్వు చూడ్డానికి పిచ్చి దానిలాగా, వారి అవసరాలు తీర్చుకోవడానికి ఒక ఆట బొమ్మలాగా కనిపిస్తున్నావు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఇప్పటికైనా కానీ అటువంటి అవకాశవాదులను నువ్వు దూరంగానే పెట్టాలి. తల్లి వారికి అవసరం వచ్చినప్పుడు నేను కష్టాల్లో ఉన్నాము, మేము బాధల్లో ఉన్నాము, నీ వల్లనే ఆ కష్టాలు మాకు తీరుతాయి, ఆ సమస్యలు పోతాయి అని చెప్పి నిన్ను చాలా చాలా కీ కీస్తే తిరిగే బొమ్మలాగా వాడుకున్నారు. అటువంటి వారెవరు కూడా నీకు బాగా తెలుసు. అటువంటి వారిని నువ్వు ఎంతలో ఉంచాలో అంతలో ఉంచితేనే నీకు విలువ గౌరవం అనేది పెరుగుతుంది అని చెప్పి ఇప్పటికైనా తెలుసుకో తల్లి. బిడ్డ, ఇప్పటికైనా ఎన్నిసార్లు నేను ఎందుకు చెప్తున్నాను అంటే గనక నీ అతి మంచితనాన్ని నిజంగా నేను కూడా తట్టుకోలేకపోతున్నాను. మరి ఇంత మంచితనం ఉంటే నువ్వు పిచ్చిదానిలాగా మారిపోతున్నావు. కాబట్టి వారెవరో పరాయి వారెవరో, నీ వారెవరో, ఎవరు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారో ఇదంతా కూడా నువ్వు తెలుసుకొని తీరాలి బిడ్డ. ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీ గ్రహాలన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. నువ్వు ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. నీ కష్టాలన్నీ కూడా గట్టెక్కిపోతున్నాయి. కాబట్టి ఇకపై నువ్వు ఏ పని చేసినా కూడా అందులో నీకు కలుసుబాటు అనేది బాగుంటుంది. ఆర్థికంగా నీ పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. నువ్వు చేస్తున్న ఉద్యోగాలలో ప్రమోషన్స్ వస్తాయి. నీ ఆరోగ్యం నీకు అనుకూలిస్తుంది. ఏ సమస్య అయినా కూడా ఇకపై నీ దరి చేరదు అని చెప్పి తెలుసుకో తల్లి. కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు ఏ ఏదైనా కొత్తగా ఒక పనిని మొదలు పెట్టాలనుకున్నా కానీ, కొత్తగా వ్యాపారం చేయాలనుకున్నా కానీ, కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయాలనుకున్నా కానీ ఖచ్చితంగా నువ్వు స్టార్ట్ చేసుకో తల్లి. ఎందుకంటే ఇకపై నీకు అన్నీ కూడా మంచి రోజులు. అందుకే నేను సీట్లు సిద్ధపరచుకోమన్నాను. ఇప్పటి వరకు నేను పట్టి పీడిస్తున్న ఏలినాటి శని అనేది నేను నుంచి పూర్తిగా వెళ్ళిపోయింది. నీకు అన్ని ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా మారబోతున్నాయి. గ్రహాల అనుకూలత నీకు మంచిగా ఉంది. కాబట్టి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది తల్లి. కనుకని ఇకపై నువ్వు సీట్లు సిద్ధపరచుకొని నీవు వినబోయే ప్రతి గుడ్ న్యూస్ కూడా నీ కుటుంబం మొత్తం కూడా సీట్లు పంచిపెట్టుకొని సంతోషంగా సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే ఇకపై నీకు వచ్చే రోజులన్నీ కూడా మంచి రోజులే. నీ భర్త విషయంలో మంచి జరుగుతుంది, నీ బిడ్డల విషయంలో నీకు మంచి జరుగుతుంది, నీ వృత్తి వ్యాపార రంగాల్లో నీకు మంచి జరుగుతుంది, నీకు మంచి మనశ్శాంతి దొరుకుతుంది, నీకు సరైన నిద్ర పడుతుంది, నీ ఆరోగ్యం నీకు అనుకూలిస్తుంది. నీకు ఏ పని చేసినా కూడా అది వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరగదు తల్లి. ఇది నీ సాయి మాట అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు చాలా మంచి గుడ్ న్యూస్ని అందించారండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. కాబట్టి బాబాగారు నమ్ముకున్న వారందరికీ కూడా ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాటను మీ మనసులో పెట్టుకోండి. మీ మనసులో పెట్టుకున్నట్లయితే ప్రతి ఒక్కటి కూడా మీ జీవితంలోనైతే వర్తిస్తుంది. ప్రతి ఒక్క మాట కూడా ఏ విషయాలైతే చెప్పిండో అవన్నీ కూడా మన జీవితంలో ప్రతి ఒక్కసారి కూడా అవి మనకి ఎప్పుడు కూడా వర్తిస్తూనే ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకుండా బాబాగారు చెప్పిన ఆనందంగా ఉండాలని, ఎప్పుడు ఎవరి ముందు చేయి చాపకూడదని ఎలా చెప్పారో ఈ నిజాన్ని కానీ మనం గమనించుకున్నట్లయితే ప్రతిరోజు కూడా సంతోషంగా ఆనందంగా జీవితంలో గడుపుతాము మనం. కాబట్టి ఎప్పుడు కూడా నీ పగవారు ఎవరైతే ఉన్నారో వారి గురించి నీకు ఎప్పటికీ చాలా అంటే చాలాసార్లు తెలియపరిచాడు బాబాగారు. కానీ అది మనం గుర్తుపెట్టుకోము, మనసులో ఉంచుకోలేము. ఏమంటారంటే వాళ్ళు ఎవరో నాకు తెలుసు, నా నాశనాన్ని కోరేవాళ్ళు, నా బాగోగులు కోరని వారు, నేను చచ్చిపోతే నవ్వుకునేవారు, నేను కన్నీటి పెడుతుంటే తమాషాలు చూసేవాళ్ళు ఎవరో కూడా నాకు బాగా తెలుసు. కానీ ఈ సమాజంలో వారు నా వెనక ఉంటేనే నాకు విలువ వస్తుంది బాబా అని చెప్పి అంటుంటావు కదా, అలా లేకపోతే విలువ ఎట్లా వస్తుందని చెప్పేసి అంటావు కదా, అప్పుడు ప్రతిసారి ప్రశ్నిస్తూనే ఉంటున్నావు. అవును, నిజంగానే ఇప్పుడు మాట్లాడిన మాటలన్నీ కూడా వాస్తవమే కావచ్చు, కానీ అది అందరి విషయంలో కాదు అని చెప్పి గుర్తుపెట్టుకో. పదే పదే నువ్వు నలుగురిలోకి వెళ్ళినప్పుడు వారు నా వె అంటే నా వెన్నంటే ఉండి నాకు విలువ అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా, నీకు ఒక మాట చెప్పేదా, నలుగురిలోకి వెళ్ళినప్పుడు నీ విలువ కాపాడాలి అని చెప్పి అనుకునేవారు నీతో ఎందుకు పలకకుండా ఉంటారు చెప్పు? అలా పలకకుండా ఉంటే కూడా ఆ విలువని తీసేస్తున్నట్టే కదా. అది నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ.
నాలుగు గోడల మధ్య నీకు ఏదైతే ప్రవర్తిస్తున్నారో అదే నీకు నిజం అని గుర్తుపెట్టుకో. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయి.